హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈ రోజు సండే స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ అయితే చేశానండి. మటన్ కొంచెం పులుసులా చేశాను, ఫ్రై చేశాను. మళ్ళీ మా మామయ్యకి వచ్చేసి దొండకాయ ఫ్రై చేశానండి. వంటలు లేట్ అవటం వల్ల మాకు లంచ్ లేట్ అయింది ఈరోజు. ఇగో చూడండి, ఇదైతే మటన్ ఫ్రై చేశాను. ఇగో ఇక్కడ వేడి వేడిగా ఉంది, పులుసులాగైతే చేశాను. చూపిస్తాను మీకు అన్నీ చూపిస్తాను. దొండకాయ ఫ్రై చేశాను. ఇక అందరికైతే అన్నం పెడతాను. లేట్ అయింది కదా, ఇక అందరికైతే అన్నం పెడుతున్నానండి. మేమైతే తినేస్తున్నాము. చూపిస్తాను కర్రీస్. ఇదిగో చూడండి, వేడి వేడి రైస్ అయితే అయిపోయింది, వేడి వేడి రైసు. ఇదిగో చూడండి, మటన్ ఫ్రై అయితే చేశాను. మటన్ ఫ్రై అయితే చేసా, మటన్ ఫ్రై. ఇదిగో చూడండి, కొంచెం పులుసులాగా అయితే చేశానండి. బోన్స్ అవి ఉంటాయి కదా, వాటితోనైతే పులుసులా చేశాను. ఇదిగోండి దొండకాయ ఫ్రై అండి, దొండకాయ ఫ్రై చేశాను. ఈ మా లంచ్కి వచ్చేసి ఇవేనండి. ఇక ఇవేనండి మా లంచ్కి వచ్చేసి. ఓకే అండి, మీ లంచ్కి వచ్చేసి అంటే కామెంట్ చేయండి. బాయ్. హలో అండి, హలో అండి, చూడండి నేనైతే అన్నం అయితే పెట్టేస్తున్నానండి. ముందు అయితే మా కొంచెం మా మామయ్య పెట్టేస్తాను. ఆయనకైతే మటన్ అవి తినరు. దొండకాయ ఫ్రై అయితే చేసా, దొండకాయ ఫ్రై. ఇక ఆయనకి దొండకాయ ఫ్రై చేసి అయితే ఇస్తాను. ఇక చూడండి, మాకు వచ్చేసి మటన్ ఫ్రై చేశాను. మటన్ ఫ్రై చేసా చూడండి, మటన్ ఫ్రై. కరెంట్ అయితే పోయిందండి. మటన్ ఫ్రై చేశాను. ఇంకా వచ్చేసి పులుసులాగా కూడా చేశాను. చూడండి, మటన్ పులుసులాగా అయితే కొంచెం చేశానండి పులుసు. కొంచెం ముందు అయితే మటన్ ఫ్రై అయితే వేసేస్తానండి. మటన్ ఫ్రై వేసేసాక ఇక తర్వాత పులుసు అయితే వేస్తాను. ఓకే అండి, మా లంచ్కి వచ్చేసి మటన్ ఫ్రై చేశాను, పులుసులా చేశాను, దొండకాయ ఫ్రై చేశానండి. మా కర్రీ వచ్చేసి ఇదేనండి. ఇక నేనైతే అన్నం పెట్టేస్తున్నానండి అందరికీ. మేము తింటున్నాం. మీ కర్రీస్ ఏంటి మాకు కామెంట్ చేయండి. Okay friends, bye bye. Hello అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? ఇక నేనైతే అందరికి అన్నం పెట్టేసానండి. ఇక నేనైతే తింటున్నాను, ఫైనల్గా నేను తింటున్నాను. ఇది చూడండి, ఈరోజు మా కర్రీ వచ్చేసి మటన్ ఫ్రై చేసా. మటన్ ఫ్రై పులుసు చేసిన, మళ్ళీ సపరేట్గా మటన్ ఫ్రై కాకుండా మటన్ పులుసులా చేశాను. మళ్ళీ దొండకాయ ఫ్రై కూడా చేశానండి. చూడండి, మటన్ ఫ్రై చేశాను, ఇంకా పులుసు. ఇక చూడండి, ఫైనల్గా నేనే కదా ఇక తినేది. పులుసు కనిపిస్తుందా? కనిపించట్లేదు, వేడి వేడిగా ఉందండి గిన్నె మాత్రం. పులుసు దొండకాయ ఫ్రై చేశాను. దొండకాయ ఫ్రై అయితే వేసుకోను. దొండకాయ ఫ్రై కూడా చూడండి, చూడండి దొండకాయ ఫ్రై చేశాను దొండకాయలో. ఇక ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మాకు ఇవేనండి. చూడండి, మటన్ ఫ్రై చేశాను, మటన్ పులుసు చేశాను, దొండకాయ ఫ్రై చేశానండి. ఇక నేనైతే తింటున్నానండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తిని మీ కర్రీస్ అంటే మాకు కామెంట్ చేయండి. Okay friends, bye.
ఇంకోనండి టేస్ట్ అయితే చెప్తాను, బాగుంది. ఫ్రై కనిపిస్తుందా? ఫ్రై చేశాను, కొంచెం పులుసు, దొండకాయ ఫ్రై కూడా. చాలా లేట్ అయిపోయింది. ఆదివారం అయితే కొంచెం లేట్ అయిద్దండి మాకైతే. బాగుంది ఫ్రై, బాగుంది. పులుసు కూడా ఒకసారి చూద్దాం. పులుసు పులుసు కూడా పుల్ల పుల్ల కొంచెం చింతపండు పులుసు అయితే పోసాను కొంచెం లైట్గా. ఇంకా ధనియాలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర కూడా వేసా కొంచెం, ధనియాలు, లవంగాయలు, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ కలిపేసి పేస్ట్లా బట్టి, ఇంకా మసాలా పేస్ట్లా పట్టేసి కొంచెం చింతపండు పులుసు పోసి పులుసులా చేశానండి. ఓకే అండి, నేనైతే తింటున్నాను పులుసు ఫ్రై దానికి మా లంచ్కి వచ్చేసి. ఓకే అండి, మా సండే స్పెషల్స్ వచ్చేసి ఇవేనండి. మీ అంటే మాకు కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.